వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. మేమేమైనాము అది కేవలం నీ కృప వల్ల అయినా నాయనా. స్థానిక పెద్దకోడప సంఘాన్ని మీరు జ్ఞాపకం తెచ్చుకున్నారు. యునైటెడ్ ఎవాంజలికల్ నా ప్రభు సంఘముగా మీరు ఏర్పాటు చేసుకున్నారు నైనా. ఎన్నో సంవత్సరాలు అది కేవలం నీ కృప వల్ల అయినా నైనా. నీ పక్షముగా చేస్తున్న పరిచర్యను నీవు చూసి ఆనందించే దేవుడు నా ప్రభువా. ఆనాడు నా తండ్రి నీ బిడ్డలు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ఆలయాన్ని బట్టి నీకు స్తోత్రాలు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేకమైనటువంటి ఆశీర్వాద బిడ్డలు ప్రార్థించిన రీతిగా, సంఘం ప్రార్థించిన రీతిగా నైనా అందరూ కూడా నా తండ్రి చక్కగా తండ్రి కట్టుకోవడానికి నీ కృప చూపించారు నైనా. ఈ యొక్క నూతన ఆలయమును ప్రారంభిస్తూ ఉన్నాం నైనా. ఈ దిన కార్యక్రమం నా ప్రభువా ఆద్యంతములో నీ కృపా సహాయము దయచేయండి. కాలంలో ఈ స్థలానికి మీరు తోడుకొని తీసుకురండి. ఇప్పుడు నీ నామాన్ని ప్రభువా కీర్తిస్తూ ఉండగా, నీ నామాన్ని ధ్యానిస్తూ ఉండగా సమస్త విషయాల్లో కూడా నీ తోడ్పాటు మీరు మాకందరికీ దయచేయమని నైనా ఈ యొక్క నా తండ్రి ఆలయ ప్రతిష్ట నామమును అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
వందనాలు మా ప్రభు. ఈ దినమున ఈ ప్రత్యేకమైన సమయమున నీ బిడ్డల చేత నిర్మించబడినటువంటి ఈ యొక్క పెద్దకోడప నూతన మందిర నిర్మాణం ప్రభు అంతట్లో మీరు తోడై ఉన్నారు. ఈ దినాన మా ప్రభు అధ్యక్షత మీరు వహించండి. నాయన కేవలం నీ మహిమార్థమే జరిగించుకోండి. నాయన ప్రారంభోత్సవాన్ని అంతటికీ నాయన ఆది నిమిషం నుంచి కేవలం నీ మహిమార్థమే జరిగించుకోమని చేరువచ్చిన నీ దాసులను నాయన నీ బిడ్డలను ప్రతి ఒక్కరిని ఈ మందిర నూతన ఆశీస్సులతో ప్రతి బిడ్డపై నింపి సహాయం చేసి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని ప్రారంభించుచున్నాము మా తండ్రి.
రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. రండి కృతజ్ఞత స్తోత్రముతో రారజు సామర్థ్యము గల రాజు భూమ్యాగాధములోయల రక్షణ దుర్గము మన ప్రభువే.
చెప్పను. ఓకే ఓకే, మళ్ళీ చేస్తాను.
ఆయన దైవము పాలితున
ఓకే ఓకే,
మళ్ళీ church దగ్గర కంగారు పడతారు అందరు. నానే పాస్టర్ గారు అక్కడ ఆపుతారు.
అక్కడ ఆపు, అక్కడ ఆపు.
ప్రభు సన్నిధి మోకరించి ఆయన ముందర మ్రొక్కెదము. ఆయన మాటలు గైకొనిన దయ్యవి మనకెంతో మేలగును. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. తండ్రి కుమార శుద్ధాత్మకును దగు పాడుదము రక్షణ దుర్గము చేసి మరి పెద్దలు అందరూ కూడా ఎదురు ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ముందుకు నడిపించవలసిందిగా మన సత్యం గారిని నేను ఆహ్వానిస్తున్నాను. దీనికి ప్రారంభికులుగా మన మధ్యకు వచ్చినటువంటి మరి బ్రదర్ జి సంజయ్ రావు చివరి వచ్చిన వరకు.
సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవావే. ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరచెను. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలువదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు కపటముగా ప్రమోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే. వాడు యెహోవా వలన ఆశీర్వాదమునొందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వమునొందును. ఆయనను ఆశ్రయించి వారు యాకోబు దేవా, నీ సన్నిధిని వెదకువారు అట్టివారే. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి. మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా, మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడైనా యెహోవా. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి. పురాతనమైన తలుపులారా, మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు
మరి సమయం మంచి సమయం దేవుడు మనకు అనుగ్రహించాడు. మరి మనం ఆలయ ప్రవేశం జరిపించుకుంటున్నాం. మరి ఆలయ ప్రవేశం రిబ్బన్ కటింగ్ గాను మన మధ్యలో ఉన్నటువంటి మన పరిచయులు, మన ఆత్మీయులు, మనకు కావలసిన మనిషి మరి సంజీవరావు గారు ఉండటం వల్ల మనకు ఎంతో ధన్యత, మరి మనకు సంతోషకరమైన సంగతి ఇది. వారు రిబ్బన్ కట్ చేసిన తర్వాత మనం లోపలికి ప్రవేశిద్దాం. కనుక ఈ కార్యక్రమాన్ని నేను వారికి అప్పగిస్తున్నాను. రిబ్బన్ కట్ చేసి.
దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ నూతన ప్రార్థనా మందిరాన్ని ప్రార్థనాపూర్వకంగా మనం ప్రారంభించుకొని దేవునిని ఆరాధించటానికి గాను ఆయన మందిర ఆవరణంలో ప్రవేశించడానికి శిరము వంచి వినమ్రులమై విధేయులమై ఇంత గొప్ప ప్రార్థనా మందిరాన్ని మన చేతుల్లోనికి ఉంచిన ఆ గొప్ప దేవునికి నిండు మనసుతో కృతజ్ఞతలు తెలియజేసి ప్రార్థనాపూర్వకంగా దీనిని ప్రతిష్ఠించుకుని ప్రభు సన్నిధాన వర్తనమై ఆత్మతోనూ సత్యముతోనూ ప్రభుని ఆరాధించుకునే ఆ గొప్ప ప్రక్రియ కొరకు దేవుని సహాయాన్ని మనం కోరుకుందాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన మా రక్షక, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తా ఉన్నాం. మీ అనాదికాల సంకల్పంలో ఈ ప్రాంతీయ ప్రజల రక్షణార్థంగా ఇంత గొప్ప ప్రార్థనా మందిరాన్ని ప్రభు నిర్మించుకోవడానికి మీరు చూపిన మహాకృప కొరకై వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ప్రభు, ఈ ప్రాంతీయ కృప వెంబడి కృపను అనుగ్రహించి ఈ దినాన ప్రభు ఇంతమంది మరి నీ పిల్లలు మీ సన్నిధిలో కనబడడానికి వారిని మీరు ఆకర్షించినందుకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. మా తండ్రి కీర్తనలు పాడుచు ఉత్సాహ ధ్వని చేయిస్తూ ప్రభా నీ మందిరావరణంలో ప్రవేశించటానికి మీరు వీలు కల్పిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. సమకూర్చబడిన మీ బిడ్డలందరిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ అల్పుడైన నాకు ప్రభా ఈ సమయంలో ప్రార్థించే భాగ్యాన్ని మీరు అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తూ ప్రభా ఈ ప్రత్యేకమైన మరి మా తండ్రి ఈ నూతన మందిరం ప్రభా నీ నామార్థం మా తండ్రి దీనిని ప్రతిష్ఠించడానికి మీ సహాయాన్ని కోరుకుంటున్నాం. మీరు మాత్రమే మహిమ ఘనత ప్రభావాలు పొందండి. సమస్తము దీవెనకరంగా ఆశీర్వాదకరంగా జరిగించి గొప్ప దేవుడిని రుజువు చేసుకోమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ మా తండ్రి హృదయపూర్వకంగా మీ మహిమ ఘనత ప్రభావాలు పొందమని ప్రాణప్రియుడైన యేసు ప్రభు వారికి అతి శ్రేష్టమైన నామములో తమను స్తుతించి వేడుకొని అడుగుచున్నాం మా తండ్రి, ఆమేన్. ఈ సమయంలో పరిశుద్ధాత్మ యొక్క నామములో ఈ నూతన మందిరాన్ని ప్రారంభిస్తున్నాము.
పరిశుద్ధ పరిశుద్ధ వరదూత లైనానే వానే పగలరా వరదూత లైనానే వరదూత లైనానే లైనానే వానే పగలరా పరిశుద్ధ జనకుడా పరమా బోడా పరిశుద్ధ జనకుడా పరమాత్మ రూపుడా నిరూపమ బలబోధి నీతి ప్రభా ప్రభావ పరిశుద్ధ రూఢ పరిశుద్ధ పద రూఢ సముద్ర నరులను రక్షించు, నరులను రక్షించు, నరులను రక్షించు కరుణా సముద్ర పరిశుద్ధ మఘునాత్మ వరమ లిడోనాత్మ పరిశుద్ధ మఘునాత్మ పరమానంద ప్రేమ పరమానంద కుమారాత్మ లనో ఏకదే ఆత్మ లనో ఏకదేవా దనారా నిత్యమో మహిమ చెల్లోన దనారా నిత్యమోగా పరిశుద్ధ పరిగలరా. సమయంలో ఈ యొక్క క్యాండిల్ కార్యక్రమాన్ని మనం చేసుకుందాం. ఇప్పుడు ఈ యొక్క నూతన ఆలయంలోనికి వచ్చాం. దేవుడు చక్కటి అవకాశాన్ని మనం లేచి నిలబడినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుని మరి దేవుని యొక్క నామంలో మరి దేవుని యొక్క వెలుగును మనం చూసి ప్రభు ప్రారంభము నా ప్రభా అద్భుతంగా మీరు జరిగించారు. ఈ నూతన ఆలయం కొరకు మేము ప్రార్థించాం. ఈ యొక్క ఆలయంలోనికి రావడానికి కృప చూపించారు. ఇదిగో తండ్రి, ఈ యొక్క ఆలయంలో నీ యందు ఆనందించడానికి సహాయం చేయండి ప్రభువా. ఈ దినం మొదలుకొని నిరంతరం ప్రారంభించిన దైవజనులను బట్టి నీకు స్తోత్రాలు, నైనా అభిషిక్తులను బట్టి నీకు స్తోత్రాలు, కూడి వచ్చిన బిడ్డలందరిని బట్టి నీకు స్తోత్రాలు. ఇప్పుడు నా ప్రభువా నీ నామంలో తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క మా యొక్క ఆధ్యాత్మిక జీవితము కూడా ఇలా ఉండటం సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఇప్పుడు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో నేను యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మన యొక్క సంఘాన్ని జ్ఞాపకం ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. దైవజనుల చేత అద్భుతముగా ప్రారంభించబడిన ఈ యొక్క మరి ఆలయ ప్రతిష్ట కార్యక్రమంలోనికి వచ్చేయండి. యవనస్తులేంటి, చిన్నపిల్లలేంటి, అందరూ కూడా ఆలయంలోనికి వచ్చేయాలి. మీకు చక్కటి చైర్స్ ఇక్కడ ఖాళీగా ఉన్నాయి, బయట మాత్రం నుంచోవద్దు. దయచేసి ఇప్పుడు ఈ కార్యక్రమానికి మరి ఆహ్వానితులు ఇక్కడ ఉన్నారు. మరి వారందరినీ కూడా నేను ప్రేమతో మరి పరిచర్య ఉపదేశకులుగా మనము ప్రేమించిన ఇక మరి అడిగిన వెంటనే ప్రేమతో మనకి సమయాన్ని ఇచ్చినటువంటి దైవజనులు మరి బ్రదర్ జి సంజీవరావు గారిని మొట్టమొదటిగా వేదిక పైకి నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. రెండవదిగా రెండవదిగా మరెంతో మరి పరిచర్య చేస్తూ మన సంఘాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి మరి దేవుని యొక్క మరి దాసులు, మరి సంఘ అధ్యక్షులు, మరి ఇది నా సభకు అధ్యక్షులుగా ఉండి నడిపించటానికి ఏర్పాటు చేస్తున్న ప్రియులు మరి శ్రీ గోలా సతీ గారిని వేదిక పైకి నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. దయాశ్రీ. అలాగే మరి మనకెంతో పరిచర్య చేసినటువంటి మరి శాంతినగర్ క్రీస్తు ప్రార్థనా మందిరం మరి దేవాలయ ఆ సంఘ కాపరి గారు శాంతినగర్ మరి ఐ రవి గారిని వేదిక పైకి నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. అలాగే మరి గత కాలంలో మన యొక్క మరి ప్రారంభం ఈ సంఘ ఆ ప్రారంభం చేసినటువంటి ఇక్కడ స్థాపించినటువంటి మరి ప్రియులు మరి ఆ పాస్టర్ గుమాపు జోసఫ్ గారిని కూడా వేదిక పైకి ఆహ్వానిస్తూ ఉన్నాను. అలాగే మరి వారి తర్వాత మరి పరిచర్య ఎంతో కాలం మన సంఘంలో చేసినటువంటి పాస్టర్ బొంగ రత్నరాజు గారిని కూడా వేదిక పైకి నేను ఆహ్వానిస్తూ ఉన్నాను.
మరి ఈ సమయంలో మరి మన యొక్క ఆహ్వానితులు ఇక్కడ ఉన్నారు. మరి దేవుని యొక్క అలాగే ఆర్ సూర్యనారాయణ గారిని నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. వారు వచ్చి మరి వారికి ఏర్పాటు చేసిన చైర్లో కూర్చోవలసిందిగా వారిని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే కమడి జార్జ్ గారిని నేను వేదిక పైకి ఆహ్వానిస్తూ ఉన్నాను నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. అలాగే గోలా యేసురత్నం గారిని మరి యొక్క మరి ఎదురికి నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. అలాగే గోలా సాల్మోన్ రాజు గారిని నేను యొక్క మరి చైర్ ఎదురికి నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. అలాగే గోలా యోసేపు గారిని ఆహ్వానిస్తూ ఉన్నాను. అలాగే జల్లి నాగేశ్వరరావు గారిని ఈ యొక్క మరి ఏర్పాటు చేయబడినటువంటి స్థలంలోనికి ఆహ్వానిస్తున్నాను. అలాగే రాపాక పుష్పరాజు గారిని కూడా మరి ఏర్పాటు చేయబడిన స్థలంలోనికి నేను ఆహ్వానిస్తున్నాను. గొల్ల యోసేపు సిద్ధి గారిని నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రభు ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే గొల్ల ధర్మారావు గారిని గొల్ల ధర్మారావు గారిని కూడా వేదిక పైకి నేను ఆహ్వానం ఇక్కడ ఏర్పాటు చేయబడిన సీట్లో వారు కూర్చోవాలని ప్రాంతం మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. అలాగే అనేక మంది మనం ఆహ్వానించబడినటువంటి వారు వచ్చారు. మరి సఖినేటిపల్లి ఎఫ్ఆర్ఏ లూథరన్ సంఘ సెక్రటరీ గారు చిట్టిబాబు గారు అలాగే స్థలంలో కూర్చోవాలని ప్రాంతం మీకు తెలియజేస్తారు. దయచేసి మరి చెప్పినటువంటి వారు ఎదురుకొస్తే మాకు సంతోషం. మేము చెప్పినటువంటి పేర్లు మరి చదివినటువంటి వారందరూ కూడా ఆహ్వానాన్ని మీరు మరి పొందుకోవాలని మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి స్థానిక ఈ యొక్క స్కూల్లో మరి ఇక్కడ ఉన్నారు. అలాగే మాస్టర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. సుదర్శన మాస్టర్ గారు ఇక్కడ ఉన్నారు. యేసురత్న గారు, గోలేశ్వరత్న గారు రెండు ఎదురుకు రండి. మరి మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈదా నరసింహమూర్తి గారిని కూడా మరి ఇక్కడ, అలాగే చిత్త శేఖర్ గారిని కూడా నేను ఆహ్వానిస్తూ, జల్లి రాఘవులు గారు మరి వారు కూడా మరి మీకు ఏర్పాటు చేయబడినటువంటి స్థలంలో కూర్చోవాలని మీకు తెలియజేస్తూ ఉన్నాను. దయచేసి రండి, సమయము మరి అవుతూ ఉంది కాబట్టి అయ్యా ప్రసాద్ గారు రండి. అలాగే రేగులగడ్డ సత్యం గారు మరి వారిని కూడా మరి యొక్క స్థలంలోనికి ఆహ్వానిస్తూ నూతన ఆలయ మరి ప్రతిష్ట జరుగుతూ ఉంది. మీరందరూ పెద్దలైనటువంటి వారందరూ కూడా ఇక్కడ ఉండి మరి సంఘంలో ఉన్నటువంటి బిడ్డలందరికీ ఈ కార్యక్రమాన్ని ముందుకి కొనసాగుదాం. ఆ దయచేసి మరి అందరూ కూడా జల్లి వెంకటేశ్వర్లు గారిని కూడా నేను ఈ యొక్క దయచేసి గొల్ల వెంకటరత్నం గారు వారు కూడా మరి రావాలని మీకు తెలియజేస్తున్నారు. అవతల ఉన్న సీట్లు మీకు ఏర్పాటు చేయబడిన స్థలం అవుతుంది. మరి గంట రఘు గారు మరి అక్కడ మీకు ఏర్పాటు చేయబడిన స్థలంలో కూర్చొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. మరి ప్రారంభించుకోవటానికి గాను మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా ఉండి నడిపించవలసిందిగా మన సంఘ మరి అధ్యక్షులు మరి గొల్ల సతీ గారికి ఈ కార్యక్రమాన్ని నేను అప్పగిస్తూ ఉన్నాను.
గారు మరి నన్ను ఈ కార్యక్రమానికి అధ్యక్షుడిగా ఉండమని, నడిపించమని ముందుకు కోరినందుకు వారికి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మన మధ్య